వీడేంటి ఆరేసిన బట్టలు ఎగరేసుకుపోయే వాళ్ళ దొంగ మొహం వేసుకుని చూస్తున్నాడు. వీడు చూపి కరెక్ట్గా లేదే.
అలా చూడొద్దే.
ఏ కళ్ళు పోతాయా?
లేదు, ఆ పిల్ల తీసేస్తుంది.
ఏయ్, ఎంతో మంది లవర్స్కి ధైర్యం చెప్పి హెల్ప్ చేసిన వాడివి, నన్ను భయపెడతావేంటి?
నేను లవ్కి హెల్ప్ చేసి వాడినే, కానీ లవ్ అంటే ఈ పిల్లకే కాదు, వీళ్ళ ఫ్యామిలీ మొత్తానికి ఎలర్జీ, తోలు తీసేస్తారు జాగ్రత్త.
Sir money order.
అదిగో చూడు, నేను చెప్తే నమ్మవు కదా, ఇప్పుడు నీకే అర్థమైపోద్ది.
సార్ మనీ ఆర్డర్ వచ్చింది, మళ్ళీ వెనక్కి పంపించమంటారా?
అడగాల్సిన అవసరం లేదు.
రిజిస్టర్ లెటర్ ఉంది, ఇక్కడ సంతకం పెట్టండి.
ఆ మనీ ఆర్డర్ ఎక్కడి నుంచి వచ్చిందనుకున్నావు? నువ్వు ఇందాక నుంచి ఇలా చూస్తున్నావే స్వప్న, ఆ లక్క దివ్య దగ్గర నుంచి. ఆ అమ్మాయి ఎవరినో ప్రేమించింది, వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి పెళ్లి చేసుకుంటానని అడిగింది. కామన్ గానే మాస్టర్ ఒప్పుకోలేదు. దాంతో అమ్మాయి అతను పెళ్లి చేసుకుని హ్యాపీగా సెటిల్ అయిపోయింది. కానీ ఈ కుటుంబం ఏ ఇబ్బందులు పడకూడదనే ఉద్దేశంతో ఆ అమ్మాయి ఉద్యోగం చేస్తూ నెల నెల ఇంటికి మనీ ఆర్డర్ పంపిస్తుంది. ఈయనేమో అమ్మాయి ఎప్పుడో చేసిన పనికి ఇప్పటికి కూడా మండిపోతా మనీ ఆర్డర్లు అయ్యి వెనక్కి పంపించేస్తున్నాడు. అలాంటి ఇంట్లోకి నువ్వు ప్రేమ పేరుతో ఎంటర్ అవుదామని చూస్తున్నావు. నిన్ను కూడా లెటర్స్ ఇన్సైడ్ చించేస్తారు, జాగ్రత్త. నా మాట నీ అమ్మాయిని వదిలేసుకో, నీకు ఇంకొక అమ్మాయిని ఎత్తి పెడతాను.
నేను ఎలా కనిపిస్తున్నాను?
చాలా అందంగా ఆరోగ్యంగా కనపడుతున్నావు బాబు. నువ్వే ఇబ్బందుల్లో పడకూడదనే ఉద్దేశంతో చెప్తున్నాను. నా మాట ఏంటేను లేక నీ కర్మ.
ఐసు, కాసేపు కూర్చుంటావా? నేను నవగ్రహ ప్రదక్షిణాలు చేసేస్తాను.
కూర్చోవడం దేనికి? ఈ మెట్లన్నీ నేను దిగేసరికి తెల్లారిపోతుంది. నువ్వు వెళ్ళి తిరిగిరా, ఈ లోపల ముక్కుతూ ములుగుతూ నేను దిగేస్తాను.
సరే.
అమ్మయ్య, ఈ దేవుళ్ళు ఎందుకు ఎప్పుడు కొండల్లోనూ గుట్టల్లోనూ అడవుల్లోనే ఉంటారు? అంతేలే, దగ్గరగా ఉంటే పాపాత్ములంతా చుట్టుకుపోరు, అందుకేనేమో. అయ్యో బాబోయ్, కాలు తిమిరి. అమ్మా, ఏదో అందరి ముందు యూత్ లాగా మెయింటైన్ చేసేస్తున్నానే గాని ఇంతకు ముందులా కాళ్ళు వంగటమే లేదు, నడుము పైకి లేవటం లేదు. ఈ మెట్లు దిగుతుంటేనే నేను ఎంత యూత్గా ఉన్నానో అర్థమైపోతుంది. అయ్యో బాబోయ్, ఎన్ని మెట్లెక్కి మళ్ళీ దిగొచ్చానా?
ఇంతకు ముందులాగే నేను మెట్లెక్కలేను కానీ ఇక్కడి నుంచే దండం పెట్టుకుంటాను. ఆ బ్లెస్సింగ్స్ లేవు అక్కడి నుంచే పడి. ఈ వయసులో మళ్ళీ ఇన్ని మెట్లు నేను ఎక్కలేను బాబోయ్.
ఎందుకు ఎక్కలేరు?
నువ్వా
మీ కోరిక నేను తీరుస్తాను బామ్మగారు.
మళ్ళీ ఏం కొరివి పెట్టబోతున్నావురా?
కరువు కాదు బామ్మగారు, కోఆపరేషన్.
హనుమంతుడు సంజీవిని పర్వతాన్ని ఎత్తుకెళ్ళినట్టు ఒక్కడుకు కూడా కింద ఎట్టకుండా ఎత్తుకెళ్ళిపోతావా?
అయ్య బాబోయ్,
మీరుండండి.
అదే
అదే
నన్ను దింపండి రా, నా మాట వినండి రా.
హెల్పింగ్ విషయంలో నేను ఎవరి మాట విన్నాను.
నేను కూడా
ఒరే ఒరే సీతయ్యానికి దండం పెడతాను రా.
అబ్బా బామ్మగారు, ఎన్నిసార్లు చెప్పాలి నా పేరు సూర్య అని?
ఏదో ఒక ఆర్య, నన్ను దింపండి రా, మీకు పుణ్యం ఉంటుంది.
మధ్యలో దింపేస్తే మాకు పాపం వస్తుంది.
ఒరే మిమ్మల్ని మెట్ల మీద నుంచి తోసేయ్యా, నన్ను వదలండి రా.
చూసావా బెదరు, పండు ముసలిది కదా అని పందిలా మోసుకెళ్తుంటే బోసు వేసుకుని ఇష్టం వచ్చినట్టు తిట్టేస్తుంది.
బామ్మగారు నోరు మూసుకుని రామారామ అనుకోండి.
నోరు మూసుకొని రామ రామని ఎలా అనమంటావు?
మేము నోరు మూసాం, మీరు మనసులో అనుకోండి.
బామ్మా వచ్చేసాం.
వచ్చామండి.
అబ్బా చూసావా ఎంత ఈజీగా పైకి తీసుకొచ్చావా?
ఇప్పుడు హ్యాపీయా? హ్యాపీయా కదా నువ్వు?
అమ్మయ్యా, ఈ రోజుకి ఒక పుణ్యకార్యం పూర్తి చేసాం. ఇప్పుడు కూడా స్ట్రైట్ గా దేవుడి దగ్గర దింపేసేవాళ్ళం, కానీ ఈ కాస్త దూరం నడిస్తే నీకు పుణ్యం వస్తుంది కదా.
ఇదిగో బామ్మగారు, లోపలికి వెళ్ళి మీరు ఒక్కళ్ళే దండం పెట్టుకోవడం కాదు, మా ఇద్దరు పేర్ల మీద కూడా రెండు దండాలు పెట్టేసుకోండి.
ఏం పుణ్యంరా బాబు,
<laughs>
మీ ఆనందం చూస్తుంటే మా పేర్ల మీద అభిషేకం చేయించేలా ఉన్నారు.
ఏమండి బామ్మగారు మెట్లెక్కలేక కష్టపడుతుంటే మేమే ఈజీగా పైకి తీసుకొచ్చాం. Helping helping nature, helping tendency.
ఎద్దు ముసలిదైనా బరువు బండి ఉందండి బాబు.
ఐసు, నువ్వు కిందకి దిగాలి కదా, వాళ్ళు పైకి తెచ్చావంటారేంటి?
కర్మ అదేనా మన కర్మ. ఎంతో కష్టపడి ఒక్కొక్క మెట్టే కూర్చుంటూ పాక్కుంటూ ఆయాసపడి కిందికి దిగితే ఆ వెధవులు ఆ వెధవులు నన్ను తీసుకొచ్చి ఇక్కడ పడేశారు.
వాళ్ళు ఎత్తుకొస్తూ ఉంటే నువ్వైనా వద్దని చెప్పొచ్చు కదా.
నన్ను ఎక్కడ చెప్పనిచ్చారు? పైగా గట్టిగా నోరు మూసేస్తే చంటి పిల్లని తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి ఇక్కడ పడేశారు గాడిదలు. పైగా హ్యాపీ అంట హ్యాపీ. అయ్యో బాబోయ్, ఇన్ని మెట్లు మళ్ళీ నేను ఎలా దిగగలను? నా వల్ల కాదు బాబోయ్.
అతని ఈసారి వస్తే ఇలాంటి హెల్ప్ ఏవి చేయొద్దని చెప్పు.
ఎలా చెప్పను? వాళ్ళు ఏ టైంలో ఏ కారణం నుంచి వస్తారో కూడా తెలియదే. వాళ్ళు నన్ను చంపేదాకా హెల్ప్ మీద హెల్ప్ చేస్తూనే ఉంటారు.
నేను చెప్పాను కదా ఐసు, వాడొక పెద్ద లూజ్ అని. నేనున్నాను కదా, దా.
అలాగే వాళ్ళు వచ్చే లోపల మనం వెళ్ళిపోదాం. అయ్యి బాబాయ్, ఆ బండారు వచ్చేస్తున్నాడు.
ఐసు, ఐసు, ఐసు. పాపం.
నమస్కారం మాస్టారు.
నమస్కారం.
ఇలా
అరే రే, ఏంటిది? ఎవరు నువ్వు?
నన్ను గుర్తుపట్టలేదా మాస్టారు? నేను సూర్యని.
సూర్య.
అదేనండి, పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో పాలకొల్లులో వివేకానంద స్కూల్లో మీరు టీచర్గా పనిచేశారు కదా?
చేశాను.
అదే సంవత్సరం మీ దగ్గర నేను టెన్త్ క్లాస్ చదివాను, గుర్తుందా సార్?
ముందు నువ్వు ఈయన దగ్గర చదివేలేదు గుర్తు తెచ్చుకో.
రేయ్, ఆలు గుర్తున్నంతకాలం.